నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ముగ్గు చూపించా.
Hi friends, welcome to Hasika Vlog. ఈరోజు అయితే నేను మా విలేజ్ సైడ్ వెళ్ళామండి. కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను నేను, మీకు చూపిద్దామని చిన్న వీడియో అండి. ఓకే, ఇదైతే వేములవాడ ప్రసాదం అండి. మా బావ వాళ్ళు వెళ్ళారు, మా పక్కనే ఉంటారు బావ వాళ్ళు. వేములవాడ ప్రసాదం అయితే వచ్చిందండి కార్తీక పౌర్ణమి రోజు. ఓకే, ఇంకా మేమైతే నాటుకోళ్ళ ఫామ్ పెట్టినామండి మా విలేజ్లో. ఎగ్స్ అయితే పెడుతున్నాయి. ఇన్ని ఎగ్స్ అయితే వచ్చినాయండి. ఒక 3 డేస్ 4 డేస్ నుండి పెడుతున్నాయి ఎగ్స్ అయితే. ఈ రోజు అయితే 3 పెట్టినాయండి, 3 ఎగ్స్. ఇంకా ఇవి కాస్త పండిన కాకరకాయలు తెంపుకొచ్చుకున్నది ఆడుకుంటా అని. అయితే వంకాయలు అండి, ఫ్రెష్ వంకాయలు. తెంపేటప్పుడు చూపిద్దామంటే ఆస్కా మాకు చెప్పకుండానే వెళ్ళి తెంపిందండి. అందుకే మళ్ళీ తెంపినప్పుడు నేను వీడియో చూపిస్తాను మీకు వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి. ఒక హాఫ్ కేజీ ఉంటాయి ఇవి ప్రసాదం వంకాయలు. ఇవైతే ఎండబెట్టి విత్తనాలు అయితే తయారు చేసుకుంటాను నేను. ఎగ్స్ అయితే మా నాటుకోళ్ళు మా ఫామ్లో పెట్టిన ఎగ్స్ అండి. చాలా హ్యాపీగా ఉన్నది నాకైతే. వంకాయలు, వేములవాడ ప్రసాదం. మేమైతే ప్రసాదం తింటామండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.